ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలు. ఇక ఈరోజు అలర్ట్ అయితే జారీ చేసింది. కొన్ని జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి, కొన్ని జిల్లాల్లో ఇంకా పూర్తి స్థాయిలో భారీ వర్షాలు అయితే కూడా ఉన్నాయి. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల కారణంగా అన్నదాతలు కుదేలవుతున్నారు. వర్షాలు ఎప్పటి వరకు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ఐఎండి కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. తెలంగాణలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరో మూడు రోజుల పాటు మోస్తారు వానలు కురుస్తాయని ఐఎండి వెల్లడించింది. వరంగల్, జనగామ, సిద్దిపేట, యాదాద్రి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి, వికారాబాద్, మెదక్, వనపర్తి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. పలు చోట్ల పిడుగులు పడే అవకాశం కూడా ఉందని పేర్కొంది. ఆదివారం వరకు రాష్ట్రంలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్నట్లు కూడా ఉందని అధికారులు తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు. ఆదిలాబాద్, కొమరంభీము, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాలలో, పెద్దపల్లి జిల్లాల్లోనూ వానలు పడే అవకాశం ఉందని తెలిపిందనమాట. ఇక గరిష్ట ఉష్ణోగ్రత తగ్గే అవకాశం ఉందని తెలియజేసింది. తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. కామారెడ్డి జిల్లాలో మాచారెడ్డి, రామారెడ్డి మండలంలో భారీ వర్షం కురుస్తుంది. పలు చోట్ల బలమైన ఎదురుగాలులు వీయడంతో విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. ఇక అటు నిజామాబాద్ జిల్లాలో ఇందల్వాయి, దర్పల్లి, సిరికొండ మండలాల్లో వడగండ్ల వాన కూడా పడుతూ ఉంది. కొన్ని జిల్లాల్లో ఇక రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే పడుతూ ఉన్న వైనం కనిపిస్తుంది. అన్నదాతలు అలర్ట్ కావాలి, ఎందుకంటే ఆదివారం వరకు వర్షాలు అయితే ఉండే అవకాశాలు ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, వడగండ్ల వానలు పడతాయని కొన్ని జిల్లాల్లో ఇక ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది.